స్థానిక విక్రమ హాల్లో ఆదివారం రాత్రి నిర్వహించిన సర్వ స్వరతరంగిణి సంగీత విభావారి ఆలరించింది. ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకుని తారకరాముని చిత్ర గీతాల పేరిట ఎన్టీఆర్ నటించిన చిత్రాల్లోని పాటలను గాయని గాయకులు ఆలపించి స్వర్ణ నీరాజనం సమర్పించారు. గత నాలుగేళ్లుగా వివిధ సంగీత విభావారులలో పాటలు పాడుతున్న పరసా శ్రీనివాస్ సొంతంగా స్వర తరంగిణి సంస్థ నెలకొల్పి ఏవి రమణ గౌరవాధ్యక్షులుగా నిర్వహించిన తొలి కార్యక్రమంతో ప్రశంసలు అందుకున్నారు. పరస శ్రీనివాస్తో పాటు ఏవి రమణ, శ్రీరామ్, గోపి, బ్రహ్మం, రవీంద్ర, ట్రాక్ రామకృష్ణ, కొప్పర్తి శైలజ, కొప్పర్తి భవ్య, మల్లాది ప్రియాంక, కోరుకొండ ప్రభ, గిరిజ, పివి లక్ష్మి, రాణి తదితరులు గీతాలు ఆలపించారు. తెలిసిందిలే తెలిసిందిలే, ఆకుచాటు పిందె తడిసే, అత్తమడుగు వాగులోన, నీళ్లు బంగారం కాను, కోటులోని మేనమాడం వంటి ఎన్నో గీతాలతో అలరించారు. పాటలకు కొందరు స్టెప్స్ వేశారు. ఎంతవారు గాని వేదాంతులైన గాని పాటతో శ్రీనివాస్ ఈ నటి సంగీత విభావారి ముగింపు పలికారు. ఈ సందర్భంగా పరసా శ్రీనివాస్ను ఏవి రమణ తదితరులు సత్కరించారు. Anisetti Sekhar, A S Anand, J Subbarao, mimicry Buchibabu తదితరులతో పాటు పలువురు సూత్రాలు పాల్గొన్నారు.
ఒక్కసారి ఈ కార్యక్రమం గురించి ఒక్క మాట, ఒక్క మాట.
ఇంకా అభివృద్ధి చెందాలని, ఇంకా బాగా పైకి రావాలని కోరుకుంటున్నాను. భగవంతుడు వారి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కోరుకుంటున్నాను.
కొత్త సంస్థ పెట్టి శ్రీనివాస్ గారు మాలాంటి వాళ్ళందరికీ మరి అవకాశం ఇచ్చారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. అలాగే గౌరవాధ్యక్షులైనటువంటి ఏవి రమణ గారు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.
ఒక్కసారి వేదిక మీదకి టిఫిన్ చేస్తాం. ఓకే.
చేయునులే ఆ భావనలే తిరుమేని అల్లికలు చిరునవ్వుల తొలకరిలో సిరిమ చిరునవ్వుల తొలకరిలో సిరిమల్లెల చినుకులలో.
ముద్దివ్వమంది చెలిబుగ్గ చేమంతి మొగ్గ, తొలిసారి ముద్దివ్వమంది చెలిబుగ్గ చేమంతి మొగ్గ.
పెదవులలో మధువులని కోరి కోరి చేరి ఒకసారి రుచి చూడమంది చిరుకాటు ఈ తేనెటీగ.
ఆ ఆ నీ పైట తీసి కప్పుకుంది ఆకాశం, తెరచాటు సొగసులారబోసె నా కోసం. నీ పైట తీసి కప్పుకుంది ఆకాశం, తెరచాటు సొగసులారబోసె నా కోసం.
నీ చూపులు సాగే సొగసు వెల్లువలాయే, నీ చూపులు సాగే సొగసు వెల్లువలాయే, నీ ఊపిరి తాకే మనసు వేణువులోనే.
తొలిసారి ముద్దివ్వమంది చెలిబుగ్గ చేమంతి మొగ్గ.
నీ మనసు విప్పి చెప్పమంది మధుమాసం, సిరిమల్లె పూలు గుప్పమంది నీ కోసం. నీ మనసు విప్పి చెప్పమంది మధుమాసం.
నీ నవ్వులలోనే వలపు గువ్వలు తాగే, నీ నవ్వులలోనే వలపు గువ్వలు తాగే, నీ నడకలలోనే వయసు మువ్వలు మోగే.
ఒకసారి రుచి చూడమంది చిరుకాటు ఈ తేనెటీగ.
రేపు మాపు తీపి వలపు పంటలుగా,
ఈ రేయి హాయి మోయలేను ఒంటరిగా.
ఇక రేపు మాపు తీ
నులి వెచ్చన కాదు మనసిచ్చిన రేయి.
తొలి మల్లెలలోనే సగమిచ్చిన హాయి, తొలిసారి ముద్దివ్వమంది చెలిబుగ్గ చేమంతి మొగ్గ.
పెదవులలో మధువులని కోరి కోరి చేరి ఒకసారి రుచి చూడమంది చిరుకాటు ఈ తేనెటీగ.
Thank you. చామంతి వన్నెలది ఏ ఊరు ఏమో నా ఎదురుగానే ఉన్నది, ఏ ఊరు ఏమో నా ఎదురుగానే ఉన్నది.
అత్త కొడుకు అందమంత తడిసింది అత్త కొడుకు, అత్త మడుగు వాగులోన అత్త కొడుకు, అందమంత తడిసింది అత్త కొడుకు. మెత్తంగా ఆదుకో, మెత్తంగా హత్తుకో, వెచ్చంగా ఆదుకో, గుత్తంగా సోకులన్నీ సొమ్ము చేసుకో, గుత్తంగా సోకులన్నీ సొమ్ము చేసుకో.
అత్తబడి వాగులో నా అత్త కూతురు, అందమంత తడిసిందా అత్త కూతురు. అత్త మడుగు వాగులో నా అత్త కూతురు, అందమంత తడిసిందా అత్త కూతురు. అడిగింది ఇచ్చుకో, ఇచ్చింది పుచ్చుకో, అడిగింది ఇచ్చుకో, ఇచ్చింది పుచ్చుకో, కౌగిట్లో సోకులన్నీ కాపు కాసుకో, కౌగిట్లో సోకులన్నీ కాపు కాసుకో.
కోడి గిట్టూరిది, కన్నీరున్న ఆడాళ్ళ అత్తూరిది.
తిల్లివి ప్రేమ పొత్తిల్లివి, పెళ్లి కానోళ్ళ కందాక అత్తిల్లివి.
అల్లుడల్లి అల్లుకోకు అప్పుడే,
కోడలల్లే రెచ్చిపోకు ఇప్పుడే,
అల్లుడల్లి అల్లుకోకు అప్పుడే,
కోడలల్లే రెచ్చిపోకు ఇప్పుడే,
కౌగిలింతలోని నువ్వు ఇల్లు కట్టుకో.
పర్వరించే వెంకటింటి తలుపు తీసుకో.
అత్తమడుగు వాగులోన అత్త కొడుకు,
హ! అందమంత తడిసిందా అత్త కూతురు,
మెత్తంగా హత్తుకో, వెచ్చంగా ఆదుకో,
అడిగింది ఇచ్చుకో, ఇచ్చింది పుచ్చుకో,
గుత్తంగా సోకులన్నీ సొమ్ము చేసుకో.
కౌగిట్లో సోకులన్నీ కాపు కాసుకో. ఏ ఆహాహా, ఇది పిల్ల పొందూరిది, అరే చెయ్యేస్తే అందాలు చిందూరిది.
నాకు పెళ్ళూరిది, ముద్దు నీ పాదాన మూడు ముళ్ళూరిది.
కన్నె సోకు కట్నమిచ్చినప్పుడే,
ఆ కట్నమేదో నువ్వు తెచ్చినప్పుడే,
కన్నె సోకు కట్నమిచ్చినప్పుడే,
ఆ కట్నమేదో నువ్వు తెచ్చినప్పుడే,
కలవరింతలన్నీ నాకు కౌలుకిచ్చుకో.
చిలిపి తనకు వలపు నాకు శిస్తు కట్టుకో.
అత్త మడుగు వాగులో నా అత్త కూతురు,
అందమంత తడిసిందే అత్త కొడుకు,
అరే అడిగింది ఇచ్చుకో, ఇచ్చింది పుచ్చుకో,
మెత్తంగా హత్తుకో, వెచ్చంగా ఆదుకో,
కౌగిట్లో సోకులన్నీ కాపు కాసుకో.
గుత్తంగా సోకులన్నీ సొమ్ము చేసుకో.
బంగారు కొండ మీద శృంగార తోటలోన ఇలా ఉంది తెమ్మంటావా, ఇలా ఉంది తెమ్మంటావా.
తరంగిణి కార్యక్రమం ద్వారా చాలా మంది నూతన గాయక గాయకులకు అవకాశం ఇవ్వాలి అవకాశం ఇవ్వాలని, మంచి కార్యక్రమాలు చేయాలని, నేను మంచి కార్యక్రమాలు చేయాలని, చేస్తానని హామీ ఇస్తూ నేను సెలవు తీసుకున్నాను. Thank you.
ఇల్లు బంగారు.
నేను పరస శ్రీనివాస్ అండి. నేను ఈ పాటల ప్రపంచంలోకి వచ్చి.
నీవు నా కోసమే.
నీడవోలే నీ వెంట సాగే నేను నీ కోసమే. నీటిలోన నింగిలోన నీవే ఉన్నావులే.
కనులలోన కలలలోన కలసి ఉన్నాములే. ఏమిటో ఈ కథ ఏమిటో, కనులేమిటో ఈ కథ ఏమిటో, శృతి మించి రాగాన పడుతున్నది. కోకమాటు పిల్ల తడిసే, ఆకుచాటు పిందె తడిసే, కోకమాటు పిందె తడిసే, ఆకాశ గంగొచ్చింది, అందాలు ముంచొచ్చింది, గోదావరి పొంగొచ్చింది, గుంగుల్ని ముడిపెట్టింది.
గూడుచాటు గువ్వ తడిసి, గుండె మాట గుట్టు తడిసి, గూడుచాటు గువ్వ తడిసి, గుండె మాట గుట్టు తడిసి, ఆకాశ గంగొచ్చింది, అందాలు పంచేసింది.
మరి నిన్ను పిలిచింది గానమై, వేణు గానమై, నా ప్రాణమై.
అలాగే మీ బావగారు కూడా ఒక్కసారి వేదిక మీద రమ్మంటే చాలా బాగుంటుందేమో అని అభిప్రాయం. మీరు పిలవాలి.
అక్కగారు బావగారు ఒకసారి.
ఎంతవారు గాని వేదాంతులైన గాని వాళ్ళు చూపు సోకగాని తేలితూదురై కైపులు కైపులు కైపులు.
ఓహో చిన్నది, మేనిలో మెరుపున్నది, హాహా చేపల పడుకన్నది, సైకిలే ఉన్నది. ఓహో చిన్నది, మేనిలో మెరుపున్నది, చేపల పడుకన్నది, సైకిలే ఉన్నది. ఎవరే కాని వలపులన్నీ వలలు చిక్కును కైపులు కైపులు కైపులు. ఎంత వారు గాని వేదాంతులైన గాని వాళ్ళు చూపు సోకగాని తేలిపోదురు కైపులు కైపులు కైపులు. కైపులు. ఎంత వారు గాని వేదాంతులైన గాని వాళ్ళు చూపు సోకగానే తేలిపోదురు కైపులు కైపులు కైపులు. భలే భలే లేత వయసు ఉరికిందిలే, తాత మనసు ఊరిందిలే, లోకమింతేలే. ఆహా, భలే భలే.
Thank you. ఈ కార్యక్రమానికి మేము తలపెట్టామంటే ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరేమన్నా, మా బాబాయ్ గారు నన్ను తిట్టినా ప్రథమ కారణం శ్రీ ఏవి రమణ గారు. అందులో ఎటువంటి డౌట్ లేదు, మా మాటలు లేదు. గోపి గారు, శ్రీరామ్ గారు, కొప్పర్తి శైలజ గారు, భవ్య గారు, ప్రియాంక గారు, బ్రహ్మం బ్రహ్మం గారు, ప్రభ గారు, అందరూ పేరు పేరున నా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇదంతా.
విచ్చేసిన ప్రేక్షకులకు, సౌండ్ అందించిన రాజు గారికి, వీడియో వారికి, వచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున స్వర తరంగిణి తరపున, నా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ స్వర తరంగిణి అనే నూతన బ్యానర్ ఏర్పాటు చేసి గౌరవాధ్యక్షుడిగా స్వర రమణీయం అధినేత శ్రీ ఏవి రమణ గారిని గౌరవాధ్యక్షుడిగా పెట్టుకుని ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం ఈరోజు నిన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆ మహానుభావుడి పాటలతో మొట్టమొదటి కార్యక్రమం చేయడం నేను నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎందుకంటే అజరామరుడు ఆయన మహానుభావుడు స్వర్గీయ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక తారక రామారావు గారి పాటలు చేయడం అంటే మామూలు విషయం కాదు. అది నాకు లభించిన గొప్ప అదృష్టంగా మొట్టమొదటి కార్యక్రమం శ్రీ ఎన్టీ రామారావు గారి పాటలతో చేయడం అంటే అది మామూలు విషయం కాదు. దీనికి సహకరించిన అందరికీ కూడా మా శ్రీరామ్ గారికి, గోపి గారికి, ట్రాక్స్ అందించిన గోపి గారికి, వాచి శ్రీనివాస్ గారికి, రవీంద్ర గారికి, బ్రహ్మం గారికి, గోపి గారికి, అలాగే ఫిమేల్ సింగర్స్ కొప్పర్తి శైలజ చెన్నై గారికి, భవ్య గారికి, గిరిజ, ప్రభ గారు గారు ఇలా అందరికీ కూడా విచ్చేసిన ప్రేక్షకులు మేనేజర్ గారు, ఆనంద్ గారు, లక్ష్మణరావు గారు, ఇలా అందరికీ కూడా వివిధ సంస్థల అధినేతలకు, వివిధ సంస్థలు పాడుతున్న గాయని గాయకులకు అందరికీ కూడా ఈ రోజున ఈ కార్యక్రమం ఇంత విజయ విజయవంతం చేసినందుకు పేరు పేరున నా తరపున, నా బ్యానర్ తరపున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మా బాబాయ్ గారికి ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే ఆయన సొంత డబ్బులు వెచ్చించి ఆయన కార్యక్రమాలు చేస్తున్నారు. మన పండగ మూడు రోజులు కూడా అద్భుతమైన కార్యక్రమాలు చేశారు. మేమందరం కూడా ఆ కార్యక్రమం పార్ట్ చేసి పార్టిసిపేట్ చేశాము. ఎంతో ఆనందాన్ని అనుభవించాము. గత పండగల్లో ఎప్పుడు మేము అంత ఆనందం అనుభవించలేదు. ఆ మూడు రోజులు చాలా త్వరగా అయిపోయిందన్న బాధతో ఉండగా మళ్ళీ మా పంతొమ్మిది తారీఖుని ఈ కార్యక్రమం చేయడం ఆనందదాయకంగా ఆనందదాయకంగా నేను భావిస్తున్నాను. అలాగే మరొకసారి ఈ కార్యక్రమం ఇచ్చేసిన వివిధ సంస్థల అధినేతలకు, గాయని గాయకులకు, ప్రేక్షకులకు, సౌండ్ సిస్టమ్ వారికి, వీడియో తీసిన వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you, thank you అన్నారు.